వ్యత్యాసం ఉండాలి నీకు లోకస్తునికి. వాళ్ళు ఎలా ఉంటున్నారో నీవు అలాగే ఉండకూడదు. నీవుకి వాళ్ళకి ఏం తేడా? పాలకి నీళ్ళకి పొత్తేడా? చీకటికి వెలుగుకు పొత్తేలా? కారం స్వభావం కారముదే, ఉప్పు స్వభావం ఉప్పుదే, చేదు స్వభావం చేదుదే, తీపి స్వభావం తీపిదే. తీపి చేదుగా మార్చబడలేదు, చేదు తీపిగా మార్చబడలేదు. అలాగే క్రైస్తవుడు పాపము నుండి వచ్చిన వాడు మరల పాపములోకి వెళ్ళకూడదు. యేసు ప్రభు అప్పుడే మహిమ పొందేది. ఆమేన్, హల్లెలూయా. ఎలాగుంటున్నారు చూడండి ఒకసారి. టీవీలు చూస్తే కానీ పొద్దుపోదు, సీరియల్ చూస్తే పొద్దుపోదు, సినిమాలు చూస్తే పొద్దుపోలేని నీకు దేవుని దగ్గరకు వచ్చే అధికారం ఉందా? నోటి నిండా పని చేసేటప్పుడు పెద్ద మాట్లాడుతూ, ఇతరులు ఇతరు కొంచెం తుంచనాడుతూ, ఇతరుల గురించి చెడ్డగా మాట్లాడుతూ సంసారాలన్నీ గుట్టురట్టు చేస్తున్న నీకు దేవుని సన్నిధిలో వచ్చి నిలబడి కూర్చునే అర్హత నీకుందా? ఆయన పరిశుద్ధుడు. అయ్యో, ఇంత పెద్ద దర్శనాలు చూస్తేనే అపవిత్రమైన పెదవులు గలవాడినే, అపవిత్రమైన పెదవులు గలవాడిని అంటే ఆ దేవదూత వచ్చి ఆ కారు చిచ్చులో ఒకటి తీసుకొచ్చి పెదవులకు తగిలించగా ఇప్పటి నుంచి నువ్వు అపవిత్రమైన పెదవులు గలవాడు కాదు అని యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో రాశాడు. ప్రార్థన చేయడానికి కూడా నీకు హక్కు లేదు నిజానికి. ఇటువంటి స్థితిలో, హీనమైన స్థితిలో ఉన్న మనల్ని ప్రేమించిన ఆ దేవుడు ఎక్కడ? ఆ దేవుని నమ్ముకొని నీచమైన బ్రతుకు బ్రతికిస్తున్న మనం ఎక్కడ? నీ సుఖం కోసం సినిమాలు చూస్తూ, నీ సుఖం కోసం సీరియల్ చూస్తూ, నీ సుఖం కోసము ఇతర సంసారాల మీద చెలగాటమాడి వాళ్ళ సంసారాలు పోగొట్టుకొని నీ కూతురు నీ కుమారుల జీవితాన్ని నాశనం తెప్పిస్తుంది నీవే కాదా? ఎలాంటి స్థితిలో ఉంటున్నావు? వాళ్ళ సంసారాలు వీళ్ళ సంసారాలు చేరదీసి నాశనం చేసుకుంటుంది నీవే. ఊరకుండటం లేదు నువ్వు. ఊరకుండు చూడాలి. అంతటి మహానుభావుడు లోకరక్షకుడు యేసుక్రీస్తు ప్రభుగా ఈ లోకానికి వచ్చి అందరి ముందు ఉమ్మి వేయించుకొని మౌనంగా నిలబడ్డాడు. ఎందుకు? ఏమయ్యా నీవేమనవా వీళ్ళు ఇంత మాట్లాడుతూ ఉంటే? అయినా సమాధానం ఇవ్వలేదు, ఊరకున్నాడు. ఆయనకు ఊరకుంటే తెలుస్తుంది. దేవుడు ఊరకుండమని చెప్పాడు అనుకో, దాని వెనక చరిత్ర జరగబోతుంది, చరిత్ర సృష్టింపబడే కార్యము జరగబోతుంది. అందుకే దేవుడు ఊరకుండమంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా.
యేసు ప్రభువారు ఆనాడు పిలాతు ముందు, ఆనాడు ప్రధాన యాజకుల ముందు, సద్దుకాయుల ముందు, పరిసయ్యుల ముందు, హేరోదు ముందు మౌనంగా ఉండడానికి గల కారణం ఏంటో తెలుసా? చరిత్రను సృష్టించడానికి వచ్చినటువంటి ఏకైక రక్షకుడిగా నిలబడ్డారు. తప్పు చేయని వాడు ఎవరైనా మాట్లాడగలరు. ఏ నేను తప్పు చేయలేదు, ఎలాగ నా మీద నిందలు మోపుతారని ఎదిరించి మాట్లాడవచ్చు. తప్పు చేయకుండా కూడా మౌనంగా ఉన్న యేసు ప్రభు ఎక్కడ? తప్పు చేసి కూడా చేయలేదని చెప్పి మనం ఎక్కడ? ఆలోచించు. అబద్ధం బొంకి కూడా బొంకని పేతురు ఎక్కడ? బొంకిన చూ అబద్ధాలు చెప్పినా కూడా ఆ అబద్ధాలు చెవిలార విన్నా యేసు ప్రభువారు క్షమించిన ఆ క్షమకర్త ఎక్కడ? ఆలోచించు ఒకసారి. నీవు ఎక్కడుండాలో, నీ పరిస్థితి ఏంటో నీకు స్పష్టంగా తెలుస్తుంది. దేవుడు ఎక్కడుండాలో ఆయనకు తెలుస్తుంది. అయినా కూడా అవన్నీ పట్టించుకోకున్నట్లుగా ఆయన రక్తము ద్వారా కడగబడిన ప్రతి ఒక్కడు నా ప్రక్కన కూర్చోవాలని వచ్చి ఈ లోకానికి మనిషిగా వచ్చి మూడు రోజులు మూడు రోజులు సమాధి చేయబడి తిరిగి లేచి మరల రానయ్యున్న దేవుడు ఎక్కడ? నీ జీవితంలో ఆయన ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడు. ఆయనకు ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడు. నీ ఊరకే ఉండి నిలబడు. నిన్ను చంపడానికి వచ్చినా కూడా నువ్వు ధైర్యంగా తెచ్చుకొని మౌనంగా ఉండి సస్తే పని అయిపోతుంది, బ్రతికితే ప్రభు కొరకు బ్రతకడాము అనుకో, అంతేగాని సావడానికి వస్తున్నాడని చెప్పేసి నోని పోని మాట్లాడకు. చంపడానికి వస్తున్నాడని చెప్పేసి ఊరకుండా చూడు, వాడు నీ మీద చేతి తెప్పడు. వాడు అపవాది కావచ్చు, వాడి తంత్రములు కావచ్చు, చేతబడి శక్తులు కావచ్చు, దురాత్మ శక్తులు కావచ్చు, మనుషులు కావచ్చు, శత్రువులు కావచ్చు, ఎవడైనా పర్వాలేదు. నీ ఊరుకుండి ప్రభుకు అవకాశం ఇచ్చి చూసినట్లయితే విజయం నీదే. ఆమేన్, హల్లెలూయా.